నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. గురువు గురించి విశేషంగా చెప్పటం, మీరు అటు యాత్రలు చేయటం అవ్వచ్చు, లేకపోతే గురువు వైభవాన్ని ఖచ్చితంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే గురు చరిత్ర పారాయణం అనేది కూడా సామూహికంగా చేయిస్తూ ఉన్నాము. చాలా అద్భుతంగా అది సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తుంది. అయితే ఈ గురు చరిత్ర పారాయణం ఎట్లాంటి, అంటే కొన్ని కొన్ని సమస్యలు చాలా జటిలంగా ఉంటాయి. గురువు తలుచుకుంటే తీర్చని సమస్య సాల్వ్ అవ్వదు అనే పరిస్థితే ఉండదు గురువు తలుచుకుంటే.
అవును,
కానీ ప్రత్యేకించి ఈ సమస్యలు ఉన్న వారు గురు చరిత్ర పారాయణం చేయండి అని ఎలా, ఏమని, ఎట్లాంటి సమస్యలకి మీరు సజెస్ట్ చేస్తారు?
తప్పకుండా ఉంటాయి పద్మిని. స్వామివారు అసలు గురు చరిత్ర అంటేనే ఒక కామధేనులాగా మనందరికీ అందించారు.
ఖచ్చితంగా
గురు చరిత్ర అనేది చదవటం వల్ల నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, దానిలో భక్తి కాండం ఉంటుంది, జ్ఞానకాండం ఉంటుంది, కర్మకాండం ఉంటుంది. మూడు కూడా చాలా వివరంగా స్వామి చెప్తూ ఉంటారు. అంటే అది చదవటం వల్ల నువ్వు జీవితంలో ఎలా ఉండాలి, ఏ విధంగా నువ్వు మసులుకోవాలి, నీలో అహంకారం ఎలా తొలగాలి, నువ్వు ఏ విధంగా జీవన విధానం సాగించాలి, ఒకరికి ఎలా సహాయపడాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా. అలాగే భక్తి మార్గంలో ఎలా నడవాలి, భక్తి మార్గంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా గురుచరిత్రలో ఉంటాయి. స్వామి అనుగ్రహం ఎలా పొందాలి, మన కర్మల ధ్వంసం ఎలా అవుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా గురుచరిత్రలోనే అయితే ముఖ్యంగా అసలు జీవితంలో ఒక్కసారైనా గురుచరిత్ర పారాయణం చెయ్యాలి అని చెప్తుందన్నమాట శాస్త్రం.
విపులంగా ఉంటుంది.
ఎందుకు అనంటే సర్వ దోష నివారణకు ఒక్కసారైనా సరే గురుచరిత్ర ఎవరైనా పారాయణం చేసి తీరాల్సిందే. అసలు వాళ్ళకి అందులోని మాధుర్యం తెలుస్తుంది. అసలు అది చేయటం వల్ల కూడా వాళ్ళ ఏవైతే అసలు దోష నివారణ కోసం ఒక్కసారి పారాయణం చేయాలని కూడా మన సనాతన ధర్మం చెప్తుంది. ఇక ముఖ్యంగా చాలా మంది ఉద్యోగాల కోసం మాకు ఉద్యోగం రావట్లేదు అని అంటూ ఉంటారు.
అవును
వాళ్ళందరూ కూడా గురుచరిత్రలో 18వ అధ్యాయము చదువుకుంటూ ఉంటారు.
అవును.
అయితే ఈ 18వ అధ్యాయం చదివినా కూడా మాకు ఉద్యోగం రావట్లేదు అనేవాళ్ళు 4 ఏకాదశులు, 4 ఏకాదశులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రయత్నించండి. ఎప్పుడైనా సెలవు దినాల్లో ఆ గురుచరిత్ర బుక్ చదవండి, కంప్లీట్ చేయండి
అంటే కంప్లీట్ చేసేయాలి. ఆ ఏకాదశి నాడు మొత్తం అన్ని అధ్యాయాలు చదివేయాలి.
అన్ని అధ్యాయాలు గురుచరిత్ర పారాయణం సాధ్యపడుతుంది ఖచ్చితంగా.
సాధ్యపడుతుందా కదా?
నేను చెప్పాను కదా, నా స్నేహితురాలు 1008 సార్లు తన సంకల్పం పెట్టుకుందని.
Where there is a will there is a వేనా?
తనని మాత్రం ఇంకా దగ్గరలో ఉంది, ఖచ్చితంగా తనని తీసుకురావాలి కూడా మన.
కంప్లీట్ అయిపోయిందా? అవును, మీరు అంటూనే ఉన్నారు.
అవును.
రైట్. సో సాధ్యపడుతుంది పొద్దున్న నుంచి మొదలు పెట్టుకుని, అంటే మధ్యలో లేవటం, ఏదైనా టీ కాఫీలు తాగడం, టిఫిన్ తినడం అట్లాంటివి చేయొచ్చా?
అయితే ఆ! ఆ! అలాంటివి చేయొచ్చు. అలాంటివి చేయొచ్చు. ఎందుకు తెల్లవారే ఒక్కరోజు తెల్లవారే 4:30కి లేస్తే మాక్సిమం అసలు నాకు తెలిసి ఆఫ్టర్‌నూన్ వరకే అయిపోతుంది.
అయిపోతుందా? ఓకే. ఓకే.
అలా ఇంట్రెస్ట్ ఉండాలి గానీ ఖచ్చితంగా అయిపోతుంది. అలా 4 ఏకాదశులు ఎవరైతే పొంగలి బెల్లంతో చేసి గురువుగారికి నైవేద్యంగా పెట్టి 4 ఏకాదశులు ఎవరైతే చేస్తారో ఉద్యోగం రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది.
2 నెలల్లో 4 ఏకాదశులు అంటే 2 నెలల్లో
2 నెలల్లో ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. 100% వస్తుంది. చేసి చూడండి ఇది. ఇంకా గురువుగారు చెప్పాను కదా! గురువుగారు తలుచుకుంటే క్షణంలో మీ చరిత్ర మార్చేస్తారు.
రైట్. రైట్.
ఎప్పుడూ చెప్తుంటాను. అలాగే ఈ నైవేద్యం కూడా అదే పెట్టాలి. బెల్లంతో చేసిన పొంగలి పెట్టాలి.
పొంగలి.
4 ఏకాదశులు చేయాలి. అలాగే పెళ్ళిళ్ళు, మాకసలు ఇన్ని సంబంధాలు చూస్తున్నా కుదరట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు, అసలు ఏం చేసినా అవ్వట్లేదు అన్న వాళ్ళు కూడా 4 వాళ్ళు 8 షష్ఠిలు, 8 షష్ఠిలు కానీ 8 చతుర్దశులు కానీ, చతుర్దశి తిథి వస్తుంది కదా, ఆ రోజు గురుచరిత్ర పారాయణం చేయాలి.
పెళ్ళవట్లు.
ఇప్పుడు వాళ్ళకి ఈ చరిత్ర మొత్తం నేను చదవలేనంటే చిన్న పారాయణాలు ఉంటాయి, నేను చూపిస్తాను ఇప్పుడు. అలాంటిదైనా మీరు తెచ్చి చదువుకోండి, నేను చూపిస్తాను.
ఓ, ఒకసారి చూపించండి అక్క.
మా వల్ల అవ్వట్లేదు, మేము ఆ పెద్ద బుక్ కంప్లీట్ చేయలేమంటే ఇలా ప్రయాణంలో కూడా పారాయణం చేసుకోవచ్చు.
ఓ, అద్భుతం.
ఇలా ఏకాదశి రోజు కూడా ఇది పారాయణం చేసుకోవచ్చు.
ఇది దొరుకుతుందా అక్క పూజా స్టోర్స్ అట్లా?
దొరుకుతుంది. ఒకవేళ వాళ్ళకి కావాలి అని అంటే మన ఆఫీస్కి వచ్చి తీసుకుంటాం, మనం తెప్పించిస్తాం. దొరుకుతుంది. మాక్సిమం పూజా స్టోర్లో, క్షేత్రాల్లో దొరుకుతాయి. నిత్య పారాయణం ఇది ప్రయాణంలో పారాయణం చేసిన గ్రంథము.
ఎవరు రాసింది?
ఇది రాసింది, ఇది శ్రీ గురు లీలామృతం
అని పేరు ఉంటుంది.
శ్రీ గురు లీలామృతం అని ఉంటుంది. ఇది రాసింది రాజమండ్రి వారే. ఇది గొల్లపూడి వీరస్వామి.
వారు విరచితం.
వీళ్ళవి పంచాంగాలు అవి కూడా ఉంటాయి, వస్తాయి వీళ్ళవి.
వస్తాయి.
కోటగుమ్మం రాజమండ్రి చాలా ఫేమస్ అన్నమాట. అయితే ఇలా శ్రీ గురు లీలామృతం దీనైనా ఇది కూడా చేసుకోవచ్చు.
ఇది కూడా చేసుకోవచ్చు.
అంటే ఇందాక అడిగావు కదరా, అవుతుందా అక్క రోజంతా అని, అలా ఇది చేసుకోవచ్చు. ఇది చేసుకున్న ఫలితం కూడా అలాగే ప్రయాణంలో కూడా పారాయణం చేసుకోవచ్చు. ఇది ఒక్కరోజు పారాయణం చేసుకునే గ్రంథం
ఒక రోజులో కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇలాంటివి చేసుకోవచ్చు.
అద్భుతం. రైట్.
అలాగా 8 షష్ఠీలు పెళ్ళిళ్ళ కోసం 8 షష్ఠి షష్ఠి తిథి, ఎందుకంటే కుజుడు వల్లే కదా వివాహము
పెళ్ళిళ్ళు, షష్ఠులు, షష్ఠి తిథులు. మరి నెలలో 2 షష్ఠులు వస్తాయి, 2 షష్ఠులకి చేసేసుకోవచ్చు కదా.
చేసేసుకోవచ్చు. 2 షష్ఠీలు చేసుకోవచ్చు, చతుర్థి రోజులు కూడా చేసుకోవచ్చు, చవితి రోజు కూడా.
చవితి నాడు కూడా చేసుకోవచ్చు.
ఎందుకంటే మనం చవితి రోజు విఘ్నాలను తొలగిస్తూ ఉంటాడు కదా విఘ్నేశ్వరుడు, శ్రీపాద వల్లభుడు అదే రూపం కదా.
అవును అవును.
ఆ రోజు కూడా చేసుకోవచ్చు. అలా 8, ఒకవేళ 8 షష్ఠీలు కానీ 8 చవితులు కానీ చేసుకోండి.
అద్భుతం. చవితులు కానీ, ఓ 8 షష్ఠులు కానీ 8 చవితులు కానీ. ఒకవేళ షష్ఠి ఎప్పుడు మొదలుపెట్టి మధ్యలో అడ్లు వస్తున్నాయండి అన్నప్పుడు చవితి నాడు చేసుకోవచ్చా? మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ చవితి వస్తుంది, తర్వాత షష్ఠి వస్తుంది, అడ్డు వచ్చిందండి అనుకుంటే చేసుకోవచ్చా?
చేసుకోండి. అలా కూడా చేసుకోవచ్చు. మీ విఘ్నాలు తొలగుతాయి కదా ఫాస్ట్గా కూడా.
<laughs> ఇంకా ఫాస్ట్ గా కూడా కంప్లీట్ చేసేయచ్చు.
లేదంటే 4 చవితులు 4 షష్ఠీలు పెట్టుకోండి, బెస్ట్ కదా అది.
అదే అంటున్నా. <laughs>
అలా చేసుకోండి. అలా పెళ్ళిళ్ళు తప్పకుండా అవుతాయి. పులిహోర నైవేద్యంగా పెట్టాలి గురువు గారు, పులిహోర నైవేద్యంగా పెట్టాలి.
పులిహోర.
తర్వాత నేను చెప్పాను కదా, ఎవరికైతే గురుగ్రహ దోషం ఇతర గ్రహ దోషాలు ఉంటాయి వాళ్ళు మన ఎకిరాల భరద్వాజ గారి గురుచరిత్ర పారాయణం ఒకసారి సప్తాహ పారాయణం చేసుకొని శనగల మాల తీసుకెళ్ళి గుడిలో దత్తాత్రేయ స్వామికి వెయ్యాలి. అలాగే అక్కడ నేతి దీపాలు 2 వెలిగించి రావాలి. వాళ్ళకి ఈ గ్రహ దోషం నుంచి విముక్తి కలుగుతుంది.
అద్భుతం. అయితే కొంతమంది కాక ఎంత మేము అనుకుంటున్నామండి స్టార్ట్ చేయాలి అని, స్టార్ట్ చేయలేకపోతున్నాం. ఒకవేళ స్టార్ట్ చెయ్యాలి, గురుచరిత్ర పారాయణం చెయ్యాలి అనుకుంటే ఏదో ఒక అవంతరాన్ని రావటం, ఏదైనా అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, ఇది దేనికి సంకేతం, ఎలా మేము స్టార్ట్ చేయగలం అంటే ఏం చెప్తారు?
స్వామి ఇంకా పర్మిషన్ ఇవ్వట్లేదు. అంటే ఇంకా కర్మలు ఉన్నాయి. దత్తాత్రేయ స్వామి గురించి కానీ ఇలాంటి స్తోత్రాల గురించి కానీ ఎప్పుడు తెలుసుకుంటారంటే పద్మిని, ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి అంటే భయం ఎందుకు వేస్తుంది? అందరు అంటారు బాబోయ్ పరీక్షలు పెడతారు, బాబోయ్ పరీక్షలు. ఎందుకు పరీక్ష పెడతారు? నీలో సహనం ఉందా? నీలో ఓపిక ఉందా? నీలో భక్తి ఉందా? అనే పరీక్షలు స్వామి తప్పకుండా పెడతారు.
కరెక్ట్.
నువ్వు నిజాయితీగా భక్తితో చేస్తున్నావా పూజ లేదా అని కూడా స్వామి నిన్ను పరీక్షిస్తారు.
పరీక్ష ఎందుకు పెట్టకూడదు మరి, పెట్టాలి కదా.
నీకు ఓపిక సహనం అంటే నువ్వు స్వామి ఇచ్చే ఫలితం కోసము ఓపికతో ఎదురు చూస్తున్నావా లేదా అనే పరీక్షలు కూడా పెడతారు. అలాంటి పరీక్షలు ఎన్నో అనుభవిస్తూనే ఉన్నాను,
అనుభవించాలి కూడా, తద్వారా పాపకర్మ ప్రక్షాళన అవ్వటం కూడా జరుగుతుంది కదా.
అనుభవించాలి జరుగుతూ ఉంటుంది. అయితే నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే, మాకు పర్మిషన్ రాలేదు ఇంకా అంటే, వాళ్ళు ముందు దత్తుడి గురించి తెలుసుకోవాలి. దత్తనామస్మరణ చేయండి, ముందుగా సిద్ధమంగళ స్తోత్రం చదువుకోండి, అప్పుడు స్వామి పర్మిషన్ మీ గురు చరిత్ర వరకు వస్తారు.
రైట్.
దాన్ని పట్టుకోండి, సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకోండి, ఒక 11 రోజులు చేయండి. తర్వాత మీకు ఏదో ఒక రూట్ ఏమని దండం పెట్టుకుంటారు, స్వామి నేను ఈ సిద్ధమంగళ స్తోత్రం ఎందుకు చేస్తున్నానంటే పారాయణం చేసే దారి మీరు చూపించాలి అని నేను ఇది చేస్తున్నాను సంకల్పం పెట్టుకొని చేయండి. ఖచ్చితంగా స్వామి దారి చూపిస్తారు.
అద్భుతం. అలా దారి చూపించాలి. గురు చరిత్ర పారాయణం అనేది సకల ఇంకా దోష నివారణలు ఖచ్చితంగా అవుతాయి. అలాగే ప్రత్యేకించి ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలకైతే ఇప్పుడు రెమెడీ చెప్పున్నారు కాబట్టి ఖచ్చితంగా చేసుకుని గురువు అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది వాళ్ళ వాళ్ళ కష్టాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా వివరించినందుకు మీకు కృతజ్ఞతలక్క. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపత్తి.